నమస్తే, welcome to hmtv digital. నేటి వాతావరణంలో డబ్బు ఎక్కువగా ఉంటేనే కోటీశ్వరుడిగా పరిగణిస్తాం. అదేవిధంగా చాలా కుటుంబాలు తమ పిల్లల కోసం, వైద్య ఖర్చుల కోసం మరియు అనేక ఇతర వస్తువుల కోసం పొదుపు చేసే అలవాటును కలిగి ఉంటారు. అయితే నేటి బిలియనీర్లు తమ ప్రస్తుత సంపదతో భవిష్యత్తులో తమ స్థానాన్ని నిలబెట్టుకోగలరా అనే ప్రశ్న తలెత్తొచ్చు. ఇది ద్రవ్యోల్బణం స్థాయిని బట్టి చెప్పాలి. అయితే ఈ పోస్ట్లో రాబోయే 25 సంవత్సరాల్లో అంటే 2050లో 1 కోటి విలువ ఎంత ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. అసలు ద్రవ్యోల్బణం అంటే ఏంటి? ద్రవ్యోల్బణం అనే పేరుకు దాని అర్థం ఎలా ఉంటుంది? ద్రవ్యోల్బణం అంటే కాలక్రమేణా డబ్బు విలువ తగ్గుతుంది మరియు దానితో మనం కొనుగోలు చేసే వస్తువులు మరియు సేవలు మరింత ఖరీదవుతాయి. ఉదాహరణకు 20 ఏళ్ల క్రితం 100 రూపాయలకు కొన్న వస్తువు ఇప్పుడు బాగా పెరిగిపోయిందని మీకు అనిపించవచ్చు. గత 10 సంవత్సరాల్లో భారతదేశంలో సగటు వార్షిక ద్రవ్యోల్బణం రేటు 5 నుంచి 6% పెరిగింది. ఇదే ట్రెండ్ కొనసాగితే ఇది రాబోయే దశాబ్దాల పాటు డబ్బు సామర్థ్యాన్ని ప్రభావితం చేస్తుంది. కాలక్రమేణా 1 కోటి విలువ రాబోయే 10 సంవత్సరాల్లో 6% ద్రవ్యోల్బణం రేటు ప్రకారం 1 కోటి విలువ దాదాపు 55.84 లక్షలు అవుతుంది. అయితే వచ్చే 20 ఏళ్లలో దీని విలువ దాదాపు 31.18 లక్షలకు తగ్గనుంది. ఇదే పరిస్థితి కొనసాగితే 2050లో ద్రవ్యోల్బణం ప్రభావంతో 1 కోటి పెరిగి 17.41 లక్షలకు తగ్గుతుంది. కొనుగోలు శక్తి తక్కువగా ఉంటుంది. ద్రవ్యోల్బణం ప్రభావం డబ్బుతో కొనుగోలు శక్తిని తగ్గించడానికి చూస్తాం. అయితే ఉదాహరణకు 1950లో 10 గ్రాములు కేవలం 99 రూపాయల ధర పలికిన బంగారం నేడు 10 గ్రాములు దాదాపు 78,000 రూపాయలు పెరిగింది. ఈ విపరీతమైన మార్పు గతంలో అందుబాటులో ఉండేవి నేడు సాధించలేని స్థాయికి చేరుకున్నాయని సూచిస్తున్నాయి. కాబట్టి 1950లో నెలకు 200 సంపాదించే కుటుంబానికి 20 ఏళ్ల క్రితం అంటే 2004లో వివిధ కాలాల్లో 1.5 లక్షల కంటే ఎక్కువ సంపాదించాలి. ద్రవ్యోల్బణం 1 కోటి నేటి విలువతో 38 లక్షలకు సమానం. 30 ఏళ్ల క్రితం అంటే 1994లో ఈ కాలంలో 1 కోటి నేడు దాదాపు 23.2 లక్షలుగా ఉండేటువంటి ఈ పోలికలు కాలక్రమేణా ద్రవ్యోల్బణం యొక్క అనివార్య ప్రభావాన్ని దృష్టిలో ఉంచుకుని సరైన పెట్టుబడి వ్యూహాలను అనుసరించడం చాలా ముఖ్యం. చాలామంది వ్యక్తులు చిన్న పెట్టుబడులపై మాత్రమే దృష్టి పెడతారు. భవిష్యత్తులో ద్రవ్యోల్బణం వారి సంపద కొనుగోలు శక్తిని ఎలా ప్రభావితం చేస్తుందో పరిశీలించడంలో వైఫల్యం దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాలను ప్లాన్ చేసేవారికి సమస్యాత్మకంగా మారుతుంది. కాబట్టి నేటి 1 కోటి గణనీయ మొత్తం అనిపించవచ్చు. అయితే ద్రవ్యోల్బణం కారణంగా దీని విలువ వచ్చే 10 ఏళ్లలో భారీగా క్షీణించే అవకాశం ఉంటుంది.